హాయ్ అండి, బాగున్నారా? నేను మీ రమానండి. ఈరోజు మనం ఇడ్లీ పిండితోటి గోధుమ పిండి కలుపుకొని బజ్జీలు చేసుకుందామండి. దాని తయారీ విధానం ఎలాగో చూద్దామండి ఒకసారి. ఇడ్లీ రుబ్బు ఇలాంటి కప్పుతో కప్పు తీసుకున్నానండి. దాంట్లో కప్పు గోధుమ పిండి వేసుకుందాం. మైదా పిండి కంటే గోధుమ పిండి అయితే హెల్త్కి మంచిదండి. దీంట్లో కొంచెం పెరుగు వేసుకుందామండి. పెరుగు చిన్న గ్లాస్ అయితే సరిపోతుందండి. చిటికెడంతా వంట సోడా వేసుకుందామండి మిక్స్ చేసుకున్న దాంట్లో. ఇప్పుడు వీటిల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. కొంచెం జీలకర్ర వేసుకుందామండి. ఇవంతా మిక్స్ చేసి మనం బజ్జీల్లో వేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి, దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. తర్వాత బజ్జీలు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్లో ఆయిల్ వేసుకున్నానండి. ఇలా చిన్న పాన్ పెట్టుకుంటే మీకు ఆయిల్ వేస్ట్ అవ్వదండి. మళ్ళీ పెద్ద పాన్ పెట్టుకున్నాం అనుకో ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, అది వేస్ట్ అయిపోతుంది. ఇలా చిన్న పాన్ పెట్టుకొని బజ్జీలు వేసుకుందామండి. ఇప్పుడు కలుపుకున్న పిండి ఇలా చిన్న చిన్న బజ్జీల్లా వేసుకుందామండి. ఆయిల్ ఇలా కాగిన తర్వాత మంటను లోలో పెట్టుకుంటే చక్కగా వేగుతాయండి. వేగిపోయినాయి కదండి. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి తీసుకుందాం. ఇంతేనండి, వేడి వేడి బజ్జీ రెడీ అయిపోయింది. ఇడ్లీ రుబ్బు గోధుమ పిండితో చేసిన బజ్జీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.